బుడమేరు డైవర్షన్ ఛానల్ అభివృద్ధి పనులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు, మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు బుధవారం ఉదయం పరిశీలించారు. కొండపల్లి శాంతినగర్, కొవ్వులూరు శివారు ప్రాంతంలో బుడమేరు డైవర్షన్ ఛానల్ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. బీడీసీ అభివృద్ధికి ప్రభుత్వం ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు కోట్లు కేటాయించింది. ఇందులో బుడమేరు హెడ్ రెగ్యులేటర్ మరమ్మతులకు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు, మిగిలిన పనులకు ముప్పై ఏడు పాయింట్ తొంభై ఏడు కోట్లు కేటాయించారు. ఈ నిధులతో గత ఏడాది వరద బీభత్సానికి బుడమేరుకు పడిన ప్రధాన గండికి ఇరువైపులా రక్షణ గోడ నిర్మాణాన్ని చేపట్టారు. ఈ పనులను పరిశీలించిన మంత్రి రామానాయుడు గారు, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు అక్కడ అధికారులకు, సిబ్బందికి పలు సలహాలు, సూచనలు చేశారు. సాధ్యమైనంత త్వరగా నాణ్యతా ప్రమాణాలతో పనులు పూర్తి చేయాలని గుత్తేదారుకు సూచించారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ నాటికి పనులు ముగించాలన్నారు. ఇదిలా ఉండగా బీడీసీకి పడిన గండ్లు వల్ల ఈ ప్రాంత రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. ఒక్కో గండి వల్ల దాదాపు అరవై నుంచి డెబ్బై ఎకరాలకు పైగా మాగాణి ముంపుకు గురైందని మంత్రి రామానాయుడు గారికి ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు వివరించారు. ప్రాణ నష్టం కూడా జరిగిందన్నారు. మైలవరం నియోజకవర్గం పరిధిలోని గత ఏడాది సంభవించిన వరదల ఉధృతికి ఇంకా చాలా చోట్ల చెరువులకు, వాగులకు గండ్లు పడ్డాయని, వాటికి కూడా తక్షణమే మరమ్మతులు చేయాలని మంత్రి నిమ్మల రామానాయుడు గారిని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు కోరారు. గతంలో చేసిన పనులకు కూడా నిధులు ఇవ్వాలని కోరారు. తగు చర్యలు చేపడతామని మంత్రి రామానాయుడు గారు వెల్లడించారు. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ బుడమేరు డైవర్షన్ ఛానల్ రక్షణ గోడ పనుల ప్రారంభంతో పాటు బీడీసీపై అసంపూర్తిగా మిగిలిన మూడు నూతన వంతెనలకు అప్రోచ్ల నిర్మాణానికి మూడు కోట్లతో అంచనాలు రూపొందించగా అనుమతులు రావడంతో పనులు ప్రారంభమయ్యాయన్నారు. కొత్త వంతెనలు వినియోగంలోకి వస్తే కొండపల్లి, శాంతినగర్, ఈలప్రోలు వద్ద పాత వంతెనను తొలగించనున్నట్లు వెల్లడించారు. దీనివల్ల ఆరు గ్రామాల ప్రజలు, ఉద్యోగులు, రైతులు కష్టాలు తీరనున్నట్లు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.